Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ సగ్గుబియ్యంతో పాయసం అండి. సగ్గుబియ్యం ఆరోగ్యానికి చాలా మంచివి, శరీరానికి చలవ చేస్తాయి, ఒంట్లో ఉన్న వేడిని తీసివేస్తుంది. దేవునికి ప్రిపేర్ చేసే పాయసం కూడా సగ్గుబియ్యంతో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ చిన్న సైజు సగ్గుబియ్యం తీసుకున్నానండి. వాష్ చేసుకొని 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. 3 అవర్స్ తర్వాత చూస్తే సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా నానిపోయాయండి. ఒక బౌల్ తీసుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ తీసేసుకొని ఇందులో యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతాయి. సగ్గుబియ్యం కుక్ అయిపోయాయండి. 1 గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. 1 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. సగ్గుబియ్యం పాయసం వేరే బౌల్లోకి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది సగ్గుబియ్యంతో చేసే పాయసం, శరీరానికి చలవ చేస్తుంది. ఎండాకాలంలో ఈ సగ్గుబియ్యంతో చేసే రెసిపీస్ తప్పనిసరిగా తినండి. సగ్గుబియ్యం ఆరోగ్యానికి చాలా మంచివి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.